MAD 2 సినిమా చూసి మీడియా ముందు కామెంట్స్ చేసుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. బాలకృష్ణ ప్రతి ఒక్క హీరోతో కూడా చాలా సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. చాలా ఫన్నీగా, జోకీగా ఉంటారు. తాను పెద్ద హీరో అయినప్పటికీ కూడా అందరితో సమానంగా కూర్చుంటారు, తింటారు. అంత మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి అని చెప్పొచ్చు నందమూరి నరసింహం బాలకృష్ణ. ఈ నేపథ్యంలో రీసెంట్గా MAD 2 సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో స్టూడెంట్లో ధైర్యం నింపడం కోసం చదువులో మరి ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి ఎన్నో విధాలుగా మరి ఆ సినిమా అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది అంటూ కూడా మరి ఆ సినిమా చూసిన నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కూడా మాట్లాడుకొచ్చారట. ఆ సినిమా చాలా అద్భుతంగా ఉంది, ఇలాంటి సినిమాలు చూస్తే స్టూడెంట్స్లో చాలా ధైర్యం వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది భయానికి భయపడి ఎంతోమంది మరి ఆందోళనకు గురి అవుతూ ఎవరికి చెప్పుకోలేక ఎంతో భయపడుతున్నారు. కానీ ఈ సినిమా చూస్తే మాత్రం చాలా ఫ్రీ బోర్డ్లా కాలేజీకి వెళ్ళి రావచ్చు, చాలా అద్భుతంగా ఉంది ఆ సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట బాలకృష్ణ.